పోనీ ఆ లెక్కలు ఏమన్నా సాక్షి పేపర్ కూడా చూశాను, తలసరి ఆదాయం లెక్కలు ఏమైనా తేడా ఉన్నాయా అంటే వాళ్ళు కూడా ఒక టేబుల్ చేశారు, సేమ్ ఫిగర్స్.
ఉమ్. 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 ఉమ్.
ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎంతవరకు వచ్చింది, అలా వాళ్ళ ప్రభుత్వం అయ్యేటప్పుడు ఎంతవరకు వచ్చి ఇప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఇప్పుడున్న తలసరి ఆదాయం రెండు లక్షల అరవై ఆరు వేలు రెండు వందల నలభై రూపాయలు.
ఉమ్.
సో సేమ్ ఫిగర్స్ ఉన్నాయి, అక్కడ ఇక్కడ పెద్ద తేడా ఏం లేదు, ఫిగర్స్ ఫిగర్స్ సేమ్ ఫిగర్సే ఉన్నాయి. సో ఫిగర్స్ తలసరి ఆదాయం ఒకటే ఉంది కాబట్టి జీడిపి కూడా స్టేట్ జీడిపి ఒకటే ఉంటది. సో ఆ లెక్కలో చూసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది కరెక్టే కదా, ఎందుకంటే తలసరి ఆదాయం కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి థర్టీన్ పాయింట్ టూ వన్ శాతం పెరిగితే two thousand nineteen twenty four కు nine point one eight percent కి తగ్గింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ అది కొంచెం పెరుగుతుంది. సో ఈ లెక్కలు ఒకటే కరెక్టే కదా, అంటే మీరు ఇద్దరు చూస్తున్న గణాంకాలు ఒకటే, కాకపోతే విశ్లేషించిన తీరు ఒకరికి ఒక రకంగా ఇంకొకరు ఇంకో రకంగా చెప్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రధానమైన ఆరోపణ ఏంటి, మీ పాలనలో జీడిపి వృద్ధి రేటు తగ్గిపోయింది, ఎక్కడికి వచ్చింది ten point three two percent, దీనివల్ల రాష్ట్ర ఆదాయం నష్టపోయింది, ఎందుకంటే మీరు చేసిన అస్తవ్యస్త పరిపాలన ఏదైతే.
అవును. um. ఉమ్.